hyderabad నగరంలోని మారేడుపల్లి ప్రాంతం. ఈ మారేడుపల్లిలో ఒక అపార్ట్మెంట్ మీద టెర్రరిస్టులు బాంబు వేశారు. ఈ బాంబు దాడిలో పలువురు గాయపడ్డారు. ఈ గాయపడిన వెంటనే సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు, ఫైరు, ఎన్సీసీ, పలు విభాగాల విపత్తు విభాగాల సిబ్బంది తరలి వచ్చారు. అంబులెన్సులు బారులు తీరాయి. ఐదు అంబులెన్సుల్లో గాయపడిన వాళ్ళని క్షణాల్లో ప్రాథమిక వైద్య కేంద్రానికి తరలించారు.
hyderabad నగరంలోని మారేడుపల్లి ప్రాంతంలోని అపార్ట్మెంట్ ఉగ్రవాదులు ఒక్కసారిగా అపార్ట్మెంటుపై బాంబు వేశారు. డామ్ అని పేలిన శబ్దంతో మారేడుపల్లి ప్రాంతంలో పొగలు వెలువడ్డంతో పాటు భీతావహ పరిస్థితి నెలకొంది. అంతే, సంఘటన గురించి తెలుసుకున్న పోలీసులు సైరన్ మోగించి చుట్టుపక్కల వారినందరినీ అప్రమత్తం చేశారు. ఈ ఘటన జరిగిన సమాచారం అందుకున్న పోలీసు, తెలంగాణ అగ్నిమాపక శాఖ, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఎన్పీసీ, జీహెచ్ఎంసీ, హైడ్రా, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ బృందాలు హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చాయి. కుయ్ కుయ్ అంటూ అంబులెన్స్లు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బాంబు పేలుడు జరిగిన అపార్ట్మెంట్ వద్దకు వచ్చిన పోలీసులు, అగ్నిమాపక శాఖ, విపత్తు సహాయక బృందాలు హుటాహుటిన వచ్చి అపార్ట్మెంట్లోని ఫ్లాట్లలో తీవ్ర గాయాలతో లోపల చిక్కుకున్న వారిని స్ట్రెచర్ల సహాయంతో అంబులెన్సుల్లోకి ఎక్కించారు. క్షతగాత్రులను ఎక్కించుకున్న అంబులెన్స్లు కుయ్ కుయ్ అంటూ ప్రభుత్వ ప్రాథమిక వైద్య కేంద్రానికి వెళ్లాయి. అక్కడ స్ట్రెచర్ సాయంతో క్షతగాత్రులను బెడ్స్ మీద పడుకోబెట్టి వైద్యులు, నర్సులు వైద్య చికిత్సలు ప్రారంభించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు అంబులెన్సుల్లో క్షతగాత్రులను ఆసుపత్రిలో చేర్చారు. బాంబు పేలిన ఘటనలో తీవ్రంగా గాయపడి ఫ్లాట్ల లోపల చిక్కుకున్న వారిని ఆక్సిజన్ సిలిండర్ల పైపుల సాయంతో ఆక్సిజన్ అందిస్తూ వారిని మోచేతులతో ఎత్తుకుని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువచ్చారు. ఎటు చూసినా క్షతగాత్రుల హాహాకారాలు, మరోవైపు పోలీసు, అగ్నిమాపక శాఖ సైరంతో సంఘటనా స్థలం మార్మోగింది. పోలీసులు, ఇతర విపత్తు సహాయ సిబ్బంది పరిగెత్తుతూ క్షతగాత్రుల ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఇదంతా ఏమనుకుంటున్నారు? బుధవారం సాయంత్రం జరిగిన మాక్ డ్రిల్లో భాగంగా ఈ కార్యక్రమం చేశారు.
ఇది hyderabad నగరంలో బుధవారం తెలంగాణ అధికారులు నిర్వహించిన mock drill కార్యక్రమంలో భాగం. జమ్మూ కాశ్మీరులోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో మన భారతదేశ సైనిక, వాయుసేన దళాలు పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసేందుకు ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా దాడులు చేశాయి. ఈ కార్యక్రమం నేపథ్యంలో దేశంలోని దేశ రక్షణకు సంబంధించి వ్యూహాత్మకంగా రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో బుధవారం ముందు జాగ్రత్తల గురించి ప్రజలను అప్రమత్తం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం mock drill కార్యక్రమాన్ని చేపట్టింది.
ఇందులో భాగంగా hyderabad నగరంలోని మారేడుపల్లి, గోల్కొండ, కంచన్బాగ్, ఎన్ఎఫ్సి కాలనీ ప్రాంతాల్లో తెలంగాణ పోలీసులు, విపత్తు శాఖ దళాలు చేపట్టిన mock drill విజయవంతమైంది. ఉగ్రవాదుల బాంబు దాడులు జరిగినప్పుడు ఎలా అప్రమత్తం అవ్వాలో ప్రజలకు అధికారులు కళ్లకు కట్టినట్లు చూపించారు. బాంబు దాడులు లాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేందుకే mock drill కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలంగాణ పోలీసు, అగ్నిమాపక శాఖ అధికారులు చెప్పారు. తమ mock drill కార్యక్రమంతో ప్రజలకు అవగాహన ఏర్పడిందని వారు పేర్కొన్నారు.
ఈ మాక్ డ్రిల్లో ఏంటి అసలు ఎలా చేపడతారు ఏంటి అనేది ఎన్సీసీ ఆఫీసర్ సంజీవ్ గారు ఉన్నారు మనతో, అడిగి తెలుసుకుందాం ఆయన అడిగి. సంజీవ్ గారు,
Sir. So first of all, Jai Hind to everyone. So mock drill is about all uh, preparedness regarding the retaliatory action of the enemy. We all know what happened this morning today. We launched the Operation Sindoor. We attacked our enemy within its territory. So now in war, we have to prepare for the worst. And to prepare for the worst means every individual has to be prepared for the war. When war happens, you know, like lot of things happen. So in that thing, what is more important, most important is a life of an individual. So as a group, as a, a society, as a civil society, how we can help each other. So this mock drill is like an exercise, how we can redraw the map so that we can help each other during this, uh, tough time. And, uh, in this mock drill, I, I think this is taking place pan-India at two forty-four places, and in Hyderabad it is taking at four places. So in this mock drill, there is a test, like there is a coordination between various departments and the civil society. You know, to survive, we need various services. And during the war, all these services are supposed to be disturbed. So we have to maximize from the minimum.
మాక్ డ్రిల్లో భాగంగా వైద్య శాఖ ఏం చేస్తుంది అనేది డాక్టర్ గారు చెప్తారు. ఇప్పుడు
అదే జాతీయ విపత్తులు జరిగినప్పుడు మెడికల్ టీం తరఫున ఏం చేయాలన్న దాని గురించి మేము ఇక్కడ mock drill చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ వెస్ట్ మారేడుపల్లిలో ఒక ఏరియా సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ఒక బిల్డింగ్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏమైనా జరిగినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు అక్కడ మా రెండు టీంలు పెట్టడం జరిగింది. వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళను అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చి, మిగతా మైల్డ్ అయితేనేమో మైల్డ్ అయితేనేమో అక్కడనే ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. మన మోడరేట్ అండ్ సివియర్ అయితే ఇమీడియట్గా వాళ్ళను అంబులెన్స్లో మేము ఇక్కడ ఒక క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ అక్కడ ఇమీడియట్గా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించి అందులో సీరియస్గా ఉన్న కేసులను ఇమీడియట్గా మేము షెనాయ్ నర్సింగ్ హోమ్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మోడరేట్ వాళ్ళని కూడా సిచ్యువేషన్ బట్టి వాళ్ళను హాస్పిటల్ షిఫ్ట్ చేయడమా, ఇక్కడనే ట్రీట్మెంట్ ఇవ్వడమా చేయడం జరుగుతుంది.
ఒకవైపు ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న నేపథ్యంలో ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు, ప్రజల గురించి ప్రజలకు ఎలాంటి అప విపత్కర పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలనేది చెప్పేందుకు చేసిన మాక్ డ్రిల్లే ఈ ఈ ఉదంతం. ఇది mock drill. కెమెరా పర్సన్ హరితో సలీం, ఫెడరల్ తెలంగాణ.